చిన్న కావాలి కావాలి అన్ని వచ్చాయి. Bye bye.
అలా ఎక్కియండి అన్న, అన్న ప్లీజ్ ఎక్కియండి. అలా కొత్తగా నా పని నడుస్తుంది. ఎక్కియండి ప్లీజ్. ఎక్కి ఎక్కి అక్కడ ఎవరండి ముంగట? అన్న అక్కడ ఎవరండి అన్న?
Hi hello welcome to Orange Media. ఇప్పుడు మనకి వినాయక చవితి అనగానే, వినాయక విగ్రహం అనగానే హైదరాబాద్ లో ఉన్న ఖైరతాబాద్ లో విగ్రహమే ఎవరికైనా గుర్తొస్తుంది. ఇది చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున చాలా ఘనంగా వైభవంగా చేస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలు వేడుకలు ఉత్సవాలు వేడుకలను చూడడానికి అందరూ తప్పకుండా రావాలి. ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులతో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, అలాగే ఎన్ని అడుగులు ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఖైరతాబాద్ లోనే ఉన్న విగ్రహాన్ని చూడడానికి వచ్చాం. సో మన కమిటీ సభ్యులతో తెలుసుకుందాం. ఖైరతాబాద్ లో ఉన్న ఈ విగ్రహాన్ని చూస్తే అన్నిటికంటే పెద్ద విగ్రహం కదా, ఈ విగ్రహాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మీరు ఒక కమిటీ సభ్యులుగా ఏం మాట్లాడతారు?
ఇది మామూలుగా ఇక్కడ ఖైరతాబాద్ అంటేనే ఖైరతాబాద్ బడా వినాయకుడు అని అంటారు. మామూలుగా ఇంతకుముందు చిన్న వినాయకుడిని వన్ ఒక్క అడుగు నుంచి స్టార్ట్ అయింది, దాదాపు అరవై ఐదు అడుగుల వరకు దాన్ని చేశాము. అయితే దాని తర్వాత తగ్గిద్దామని చెప్పి ఒక్కొక్క అడుగు తగ్గియడం జరిగింది ఒక త్రీ ఫోర్ ఇయర్స్. కానీ దాని తర్వాత అందరూ అన్నారు ఖైరతాబాద్ అంటేనే బడా వినాయకుడు, మీరు ఇలా హైట్ తగ్గిస్తే బాగుండదు, ఇక్కడ ఇది చాలా మహత్యం గల వినాయకుడు కాబట్టి మీరు హైట్ బాగానే ఉంటదంటే, ఈసారి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ అయింది కాబట్టి ఈ వినాయకుడు ఇది two thousand twenty four seventy years అయింది కాబట్టి ఈసారి సెవెంటీ ఫీట్స్ పెట్టాలని చెప్పి ఎప్పుడు ఇంతవరకు సెవెంటీ ఫీట్ పెట్టలేదు, అది సెవెంటీ ఫీట్ చేసి భారీ ఎత్తున చేసి
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇది? ఎంతమంది కమిటీ సభ్యులు?
సెవెంటీ ఇయర్స్ అండి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్టార్ట్ అయింది ఇది, ఒక అడుగు వినాయకుడి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు two thousand twenty four seventy years.
అంటే ఎన్ని రోజులు ఇది ఉంచుతారు ఈ వినాయకుడిని?
Eleven days ఉంటాయి ఎప్పుడు అంతే, లెవెన్ డేస్ ఉంటుంది.
లాస్ట్ డే ఎలా జరుపుతారు?
లాస్ట్ డే ఊరేగింపు భారీ ఎత్తున జరుగుతుందండి. మేళ వాయిద్యాలతో అన్నిటితో కలిపి భారీ ఎత్తున ఆ పెద్ద టస్కర్ వస్తుంది, దాంతో క్రేన్ కూడా చాలా పెద్దది వస్తుంది విజయవాడ నుంచి. అలా ఈసారి అటు నుంచే రావచ్చు, విజయవాడ నుంచి అట్లా వచ్చి దాంతో భారీ ఎత్తున జరుగుతుంది. మధ్యాహ్నం లేదా సాయంత్రం స్టార్ట్ అవుతుంది, అది నైట్ కావచ్చు, ఎనీ టైం. భారీ వినాయకుడు కాబట్టి ఈసారి కొద్దిగా లేటు కావచ్చు అని
అంటే ప్రతిసారి సీఎం గారు వస్తారు కదా, ఈసారి కూడా సీఎం గారు వస్తారా?
సీఎం గారితోనే మొదటి పూజ చేయించాలని చెప్పి ఆహ్వానం పంపించడం జరిగింది. సీఎం గారు కూడా వస్తా అని చెప్పారు. కంపల్సరీ మొదటి పూజ సీఎం గారితోనే, రేవంత్ రెడ్డి గారితోనే జరుగుతుంది.
Thank you thank you sir.
కొంచెం పక్క వెనుక.
Khairatabad లో ఉన్న ఈ విగ్రహాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
ఈ విగ్రహాన్ని చూస్తాను నాకు వంద కళ్ళు చాలడం లేదు మేడం. ఈ విగ్రహాన్ని చూస్తాను దగ్గర దగ్గర హండ్రెడ్ కిలోమీటర్ నుంచి వచ్చాను నేను. ప్రతి రోజు వస్తా, ప్రతిసారి వస్తా నేను. ఈసారి వచ్చిన ఒక రోజు ముందు వచ్చిన, ఎందుకంటే చాలా గొప్పతనం ఉంటుంది విగ్రహంలో, చూసి మనం దర్శించుకుందాం, మళ్ళీ రేపు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అని ఈ రోజే వచ్చిన. ఒక హండ్రెడ్ కిలోమీటర్ నుంచి వచ్చిన నేను విగ్రహం చూస్తాను.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తూ ఉంటారు?
సిక్స్ ఇయర్స్ అవుతుంది మేడం రాబట్టి నేను.
సిక్స్ ఇయర్స్ అయ్యి.
అంటే ఇక్కడే చాలా పెద్ద విగ్రహం ఉంటది కదా ప్రతి దగ్గర కంటే, సో మీకు ఎలా అనిపిస్తుంది?
తెలంగాణ మొత్తంలో మొత్తంలో ఖైరతాబాద్ వినాయకుడే హైలైట్ ఈ దాంట్లో మొత్తంలో. అందుకే ఇక్కడ చూస్తానికి వస్తాం మేము.
రేపు కూడా వస్తారా మరి విగ్రహాన్ని?
వస్తాం మేడం, రేపు కూడా వస్తాం మేడం. మేము వస్తాం, మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది వస్తారు మేడం.
ఎన్ని అడుగులు అంటే ఎన్ని అడుగులు ఉంటుంది అనుకుంటున్నారు?
ఎన్ని అడుగులు అంటే వంద అడుగులు ఉంటుంది ఏమనుకుంటా. ఎన్ని అడుగులు ఉంటుంది మేడం?
ఖైరతాబాద్ వినాయకుని ఒక్క అడుగు నుండి ఈ సంవత్సరం భారీ ఎత్తున డెబ్బై అడుగుల వినాయకుని ఇక్కడ మేము ఇక్కడ ఏర్పాటు చేశాం భక్తులకు. సింగరి సుదర్శన్ గారు ఖైరతాబాదు వారు ఇక్కడ స్థాపించారు. వారు ఇప్పుడు లేరు. వారి సోదరుడు ఎస్ శంకరయ్య గారు సరిగా అయినారు. వారి కుమారుడు రాజ్ కుమార్ గారు చైర్మన్ గా ఉండి ఈ యొక్క కార్యక్రమం భారీ ఎత్తున వచ్చే భక్తులకు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. వారికి మా గణేష్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై గణేష్ మహారాజ్ కీ జై.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి విగ్రహాన్ని ఇక్కడ పెడుతూ ఉన్నారు?
మూడు నెలల నుండి ఇక్కడ మేము ఏర్పాటు చేశాము. మూడు సంవత్సరం మూడు మూడేళ్ళ మూడు సంవత్సరం మూడు నెలల నుంచి మొదలుపెట్టి ఈసారి జల్లి చేశాము. ఎందుకంటే టైం లేక జల్లి చేశాము. భక్తులు బి రేపు పొద్దుగాల మన రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నారు. అదేవిధంగా గవర్నర్ బి వస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకు భారీ ఎత్తున ఇక్కడ ఆ పూజా కార్యక్రమం ఉంటుంది. భక్తులకు బి దర్శనానికి మేము ఏర్పాటు చేస్తాము. వారికి మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ గణేష్ కమిటీ తరఫున ధన్యవాదాలు. జై హింద్, జై గణేష్ మహారాజ్.
ఎంతమంది ఉంటారు కమిటీ సభ్యులు?
దాదాపు యాభై మంది దాకా కమిటీ మెంబర్స్ ఉంటారు. వారు ఇక్కడ పెద్దలు అందరూ వాలంటీర్ కానీ మెంబర్షిప్ కానీ అందరూ ఇక్కడ వచ్చిన భక్తులకు భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేస్తారు. మీరు దయచేసి భక్తులందరూ సీసీ కెమెరా ఉన్నాయి, పోలీసు బందోబస్తు ఉంటుంది, మున్సిపల్ వాళ్ళు బి ఇక్కడ మనకు ఏర్పాటు చేశారు. ఆ ఎలక్ట్రిసిటీ బోర్డు బి మనకు సహకారం ఉంటారు. వినాయకుడి నిమజ్జనము పదిహేడు తారీఖు నాడు మంగళవారం ఉదయం ఏడు గంటలకు వీడికి బయలుదేరుతాం మనం చేసుకుంటున్నాం.
అంటే మీకు అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతూ ఉన్నారు?
ఒక్క అడుగు నుండి ఇప్పుడు డెబ్బై అడుగులైంది.
అంటే ఎన్ని గత పది సంవత్సరాల, పదిహేను సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇక్కడ?
ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అయింది. ఒక్క అడుగు నుండి డెబ్బై సంవత్సరాలు. ఈసారి భారీ ఎత్తున వైభవంగా ఇక్కడ వినాయకుని వచ్చిన భక్తులకు అందరికీ ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank
బోలో గణేష్ మహారాజ్ కీ జై.
thank you thank you so much. Khairatabad లో ఉన్న ఈ విగ్రహాన్ని, వినాయకుడి విగ్రహాన్ని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు సెవెంటీ ఫీట్, అది కూడా మట్టితో చేశారు. సో ఆర్గానిక్ గా మంచిగా ఉంది. అందరు దీన్ని విజిట్ చేయాలి మంచిగా. ఈ ఈసారి వినాయకుడు అందరికి మంచిగా దర్శనం ఇస్తున్నాడు.
రేపు కూడా మీరు వచ్చి దర్శించుకుంటారా?
ఆ, అవును, వచ్చి ఎవ్రీ ఇయర్ ఈ వినాయకుడి దగ్గర పక్క పక్క వచ్చి ద- దర్శనం చేసుకుంటాం.
ఓకే, మీరు ఈ విగ్రహాన్ని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
చెప్పండి.
మంచిగా అనిపిస్తుంది నాకు. అంటే ఈసారి అయోధ్య రాముడు అన్ని పెట్టినారు కదా, అందరు పెట్టినారు, మంచిగా అనిపిస్తుంది. కాలేజ్ నుంచి ఇక్కడ వచ్చినాం డైరెక్ట్ చూడడానికి.
అంటే మీరు ఎక్కడ ప్రతిసారి ఇక్కడ ఈ విగ్రహాన్ని చూడడానికి కంపల్సరీ
ఎవ్రీ ఇయర్ వస్తాం, ఎవ్రీ ఇయర్ వస్తాం. ఈ ఇయర్ కాలేజ్ ఇక్కడనే కాబట్టి ఇంకా ఇక్కడనే కాబట్టి చూడడానికి వచ్చినాం.
అంటే ఎక్కడ హైదరాబాద్ లో ఖైరతాబాద్ లోనే పెద్ద విగ్రహం ఇక్కడనే పెడుతూ ఉంటారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఉన్న ప్లేసెస్ లో కంటే ఇక్కడే మంచిగా పెడుతూ ఉంటారు కదా.
హ్యాపీ అనిపిస్తుంది మాకు. ఇంకా రష్ కూడా ఈరోజు తక్కువ ఉంది కాబట్టి చూడడానికి వచ్చినాం. ఇంకా
రేపు వచ్చి మరి దర్శించుకుంటారు ఎక్కడ?
వస్తాం.
Thank you.
Thank.